Hi friends, welcome to our channel. ఈరోజు మనం మనిషి మెదడు గురించి అద్భుతమైన ఫ్యాక్ట్స్ తెలుసుకుందాం. మనిషి శరీరంలో అత్యంత అవసరమైన అవయవం బ్రెయిన్. దీనిలో సుమారు ఎయిటీ సిక్స్ బిలియన్ల న్యూరాన్లు ఉంటాయి. ఇప్పుడు మీరు ఆశ్చర్యపడే టెన్ ఫ్యాక్ట్స్ చెప్పబోతున్నాను. ఎయిటీ సిక్స్ బిలియన్ల న్యూరాన్లు, ఒక్క న్యూరాన్ వేలాది కనెక్షన్లు చేస్తుంది. మొత్తం కనెక్షన్లు మిల్కీ వే గెలాక్సీలోని నక్షత్రాల కంటే ఎక్కువగా కనిపిస్తాయి. బ్రెయిన్ పవర్, ఈ బ్రెయిన్ పవర్ ని సూపర్ కంప్యూటర్ తో పోలుస్తారు. ఒక్క సెకండ్ కి బిలియన్ల లెక్కలు ప్రాసెస్ చేయగలదు. కానీ ఎలక్ట్రిక్ కరెంట్ కంటే ఇది బయోకెమికల్ సిగ్నల్స్ వాడుతుంది. దీని బరువు తక్కువ, శక్తి ఎక్కువ. సగటు మనిషి మెదడు బరువు కేవలం వన్ పాయింట్ త్రీ నుండి వన్ పాయింట్ ఫైవ్ కిలోల మధ్య ఉంటుంది. కానీ శరీరానికి వచ్చే మొత్తం ఎనర్జీలో ట్వంటీ పర్సెంట్ వాడుతుంది. ఈ బ్రెయిన్ లో మెమరీ సిస్టమ్, మనిషి మెదడులో జ్ఞాపక శక్తి టెరాబైట్ల రేంజ్ లో ఉంటుంది. ఇది ఒక లివింగ్ హార్డ్ డిస్క్ లాంటిది. అయితే నిద్రలో కూడా పని ఆపదు. ప్రతి రాత్రి మనకు నాలుగు నుంచి ఆరు సార్లు డ్రీమ్స్ వస్తాయి. మనలో చాలా మందికి అవి గుర్తుండవు. మనిషి నిజంగా మల్టీ టాస్క్ చేయలేడు. చాలా వేగంగా ఒక పని నుంచి మరొక పనికి దృష్టి మార్చుకుంటాడు అంతే, మల్టీ టాస్కింగ్ చేయలేడు. ఇంకా ఏజ్ లోకి వచ్చేటప్పటికే మనిషి పుట్టినప్పటి నుండి ఇరవై ఐదు ఏళ్ళ వరకు బ్రెయిన్ అభివృద్ధి చెందుతూ ఉంటుంది. మన బ్రెయిన్ పూర్తిగా అభివృద్ధి చెందేది ఇరవై ఐదేళ్ల వయసులో. ఆ తర్వాత వయసు పెరిగే కొద్దీ న్యూరాన్ల సంఖ్య తగ్గుతూ ఉంది. బ్రెయిన్ ని కాపాడుకోవడం మన చేతుల్లోనే ఉంది. సరైన నిద్ర, ఆరోగ్యకరమైన ఆహారం, యోగా, ధ్యానం ఇవి మన బ్రెయిన్ యంగ్ గా ఉంచుతాయి. బ్రెయిన్ నిజంగా ప్రకృతిలోని అద్భుతమైన సృష్టి. మీకు ఏ ఫ్యాక్ట్ ఎక్కువగా నచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.